మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నల్గొండ జిల్లా కేంద్రంలోని అద్దంకి నార్కట్పల్లి జాతీయ రహదారి పానగల్ సమీపంలో హాస్య నటుడు raghubabu గుద్దిన ఒక ద్విచక్ర వాహనం పైన ప్రయాణిస్తున్న బీఆర్ఎస్ నేత, ఇక్కడ స్థానికంగా ఉన్న మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డికి రైట్ హ్యాండ్గా ఉన్న సందినేని జనార్దన్ రావు అనే టీఆర్ఎస్ నేత ఇక్కడ మృతి చెందిన సంఘటన చూస్తున్నాం. అయితే నిత్యం ఈ జాతీయ రహదారి పైన అనేక ప్రమాదాలు చోటు చేసుకుంటుంటాయి. దాదాపు మనం నల్గొండ జిల్లా కేంద్రంలో ఉన్న బైపాస్ మీదనే ఉన్నాం. ఈ బైపాస్ చూస్తే కనుక దాదాపు ఒక వన్ కిలోమీటర్ దూరంలో ఫ్లైఓవర్ ఉంటుంది. ఆ ఫ్లైఓవర్ దిగగానే హైదరాబాద్ నుంచి గుంటూరు వైపుగా, మిర్యాలగూడ వైపుగా వెళ్తున్న వాహనాలు చాలా వేగంగా వస్తుంటాయి. మనం విజువల్స్లో చూడొచ్చు, ఒక్కొక్క వెహికల్ దాదాపు హండ్రెడ్ స్పీడు, వన్ ట్వంటీ స్పీడ్లో వస్తాయి. అయితే నిన్న దీనికి సంబంధించి raghubabu ప్రయాణించిన బిఎండబ్ల్యూ కార్ దాదాపు వన్ థర్టీ స్పీడ్లో ఉంది. ఇక్కడున్న బీఆర్ఎస్ నాయకుడు ఈ సమీప కాలనీకి చెందిన వ్యక్తి. సో ఇక్కడ ఆయన మాజీ అంటే ఇక్కడ కౌన్సిలర్గా పోటీ చేసి ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి పైన ఓటమి పాలయ్యిండు. అయితే అప్పటి నుంచి కూడా ఆయన ప్రజాక్షేత్రంలో ఉంటూ ఓవైపు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూనే మరోవైపు ప్రజలకు సేవలు అందిస్తూ కాలనీలో చిన్న పెద్ద తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరిని ఆప్యాయతతో పలకరించే ఒక స్థానికంగా ఉన్న లీడర్ ఎవరైనా ఉన్నారంటే ఈ ఏరియా ఎవరిని అడిగినా కానీ పలకరిస్తే చెప్పే క్యాండిడేట్ సందినేని జనార్దన్ రావు. అలాంటి వ్యక్తి నిన్న సాయంత్రం ఐదు గంటలకు వాకింగ్ కోసం అని బయటికి వెళ్ళి వాకింగ్ చేసేందుకు ఆయన క్షేత్రం ఇది మనం చూడొచ్చు. ఇక్కడ ఉన్న ఈ గ్రీన్ సిటీ ఏదైతే ఉందో దత్తసాయి గ్రీన్ సిటీ, ఇది మొత్తం కూడా జనార్దన్ రావుకు సంబంధించిన వెంచర్. ఈ వెంచర్ దగ్గరికి వచ్చి ఈవినింగ్ అలా చూసుకొని ఇక్కడ వాకింగ్ చేసి ఆయన ప్రతిరోజు ఇక్కడ నుంచి ఒక ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ని కలిసి ఇక్కడ నుంచి ఇంటికి వెళ్ళేవాడు. కానీ నిన్న శ్రీరామనవమి సందర్భంగా ఆలయానికి వెళ్ళి పూజలు జరిపి ఇంటికి వచ్చి రెస్ట్ తీసుకొని మళ్ళీ వాకింగ్కి వద్దామని బయటకు వచ్చిన సందర్భంలో ఈ రోడ్డు ప్రమాదం జరిగింది. అక్కడికక్కడే మనం చూడొచ్చు, దాదాపు ఒక పది ఫీట్ల దూరంలో మృతదేహం అంటే అంత వేగంగా వస్తూ ఢీకొట్టడంతో పది ఫీట్ల దూరంలో శవం ఎగిరిపడ్డ పరిస్థితి ఉంది. నిన్న అక్కడే స్పాట్ ఆ వేగంతో గుద్దడంతో ద్విచక్ర వాహనం పైన ఉన్న జనార్దన్ జనార్దన్ రావు ఆ పక్కన ఉన్న డివైడర్కు తాకడంతో అక్కడే ఆ చెట్ల పక్కనే చనిపోయిండు. సో మొత్తానికి నిన్నటి నుంచి కూడా నల్గొండ పట్టణంలో ఉన్న బీఆర్ఎస్ శ్రేణులు, బీఆర్ఎస్ కార్యకర్తలు, ఇక్కడున్న మాజీ ఎమ్మెల్యే, ఇక పార్లమెంట్ అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డి, అదేవిధంగా బీఆర్ఎస్కి సంబంధించిన మాజీ మున్సిపల్ చైర్మన్ మందడి సైదిరెడ్డి కూడా మార్చురికి వెళ్ళి, అంటే ఇక్కడ స్పాట్ నుంచి అక్కడికి వెళ్ళి మొత్తం కూడా అక్కడ ఆ మార్చురీలో జరిగే ఆ యొక్క పోస్ట్ మార్టం కూడా దగ్గరుండి చేయించడం, అదేవిధంగా ఇక్కడ ఏదైతే వాహనం ఢీకొట్టిందో raghubabu, సినీనటుడు రఘుబాబు ఆయన హైదరాబాద్ నుంచి గుంటూరుకు వెళ్తున్నాడు. ఇది హైదరాబాద్ నుంచి గుంటూరుకు వెళ్లే అద్దంకి నార్కట్పల్లి జాతీయ రహదారి. ఈ రహదారి పానగల్ సమీపంలో, ఈ రిక్షా పుల్లర్స్ కాలనీ సమీపంలోనే అక్కడ యూటర్న్ ఉంది. ఆ యూటర్న్ దగ్గర బండి అటు వెళ్దామనే ఒక ప్రయత్నంలో జనార్దన్ రావు ఉన్నాడు. అక్కడ నుంచి హైదరాబాద్ నుంచి ఇటు అత్యంత వేగంగా వస్తున్న బిఎండబ్ల్యూ కొట్టడంతో అక్కడికక్కడే దుర్మరణం పాలైన సంఘటన చోటు చేసుకుంది. అయితే దీనికి సంబంధించి ఇప్పుడు పార్టీలకు అతీతంగా, ఎందుకంటే జనార్దన్ రావు అనే వ్యక్తి ఇక్కడున్న కార్యకర్తలు ప్రజలే కాదు, ఈ వార్డుకు సంబంధించిన ప్రజలనే కాదు, పట్టణంలో ఎవ్వరు అతనికి పరిచయం ఉన్న వ్యక్తులు ఎక్కడ కనిపించినా కానీ కనీసం కారు ఆపి ద్విచక్ర వాహనం ఆపి పలకరించిపోయే మనస్తత్వం జనార్దన్ రావుది. కానీ అలాంటి వ్యక్తి చనిపోయిందనే విషయాన్ని ఈ కాలనీ వాసులు ఎవరు కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. తండోపతండాలుగా ఇక్కడికి స్పాట్కి వచ్చి ఆయన మృతదేహాన్ని చూడడం మనం చూడొచ్చు. ఇంకా ఆ ద్విచక్ర వాహనానికి సంబంధించిన అవి ఆయన షూ ఇక్కడే ఉన్నాయి. ఆ కారు ఢీకొట్టిన రఘుబాబుకు సంబంధించిన కారుకు సంబంధించిన కొన్ని పార్ట్స్ కూడా ఇక్కడే ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడికి దాదాపు నిన్న మాజీ ఎమ్మెల్యేతో పాటు ఇక్కడున్న నాయకులు, ఈ సమీప కాలనీల ప్రజలు, ఇటు పానగల్ కావచ్చు, ఇటు ఫ్లైఓవర్ డౌన్లో ఉన్న ఈ రెండు ఏరియాల ప్రజలు కూడా ఆయనకు చాలా సుపరిచితులు. ప్రతి ఒక్కరిని కూడా పేరు పెట్టి పిలిచే వ్యక్తి. ఆయన చనిపోవడంతో నిన్న ఈ రహదారి మొత్తం జనసంద్రమైంది. దీంతో పాటు హాస్పిటల్కి తీసుకెళ్లిన తర్వాత మార్చూరి దగ్గరికి కూడా కనీసం ఒక ఐదు వందల మంది అక్కడికి వచ్చి కన్నీటి పర్యంతమయ్యారు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఆయన ఆయన అంత సన్నిహితంగా ఉండేవారు. ఇప్పుడు ప్రస్తుతం పార్టీలకు అతీతంగా వైపు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి, అదేవిధంగా జిల్లా పరిషత్ చైర్మన్ బండా నరేందర్ రెడ్డితో పాటు నకిరేకల్ ఎమ్మెల్యే, ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే, ఆయన బీఆర్ఎస్ పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తున్నప్పటికీ అన్ని పార్టీల నాయకులు ఎవరు కలిసినా కానీ చాలా మర్యాదపూర్వకంగా చాలా వినయంగా ఉండేవారు. సో అందుకోసమే ఆ నకిరేకల్ ఎమ్మెల్యేగా ఉన్న వేముల వీరేశం కూడా ఇప్పుడే ఆయన నివాసానికి వచ్చి కుటుంబ సభ్యులను పరామర్శిస్తున్న పరిస్థితి ఉంది. దాదాపు ఆ కాలనీ ప్రజలంతా ఈరోజు సెలవు పెట్టుకొని ఆయన ఇంటి దగ్గరే ఆ కార్యక్రమాలు చూసేందుకు, ఆయన కడసారి వీడుకోలు పలికేందుకు కూడా అక్కడికి చేరుకున్నారు. యువత అయితే ముఖ్యంగా స్వచ్ఛందంగా వారు నిన్నటి నుంచి ఆయన ఇంటి దగ్గరే ఉండి ఫ్లెక్సీలు కొట్టించడం, అదేవిధంగా అక్కడ ఉన్న వచ్చేవారికి కొంచెం తాగునీరు అందించడం. కానీ యువత కూడా కన్నీటి పర్యంతం అవుతున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే యువత అందరినీ, అంటే కౌన్సిలర్గా పోటీ చేసిన వ్యక్తి కనుక ఇక్కడ యువతని గ్రిప్లో పెట్టుకోవాలి అనే ఆలోచన ఒకటైతే, మరోవైపు ఆయన నేచరే అది, స్వచ్ఛందంగా ప్రజలందరితోటి చాలా ఆప్యాయతంగా ఆప్యాయంగా మెలిగేవాడు. సో అందుకోసమనే యువత కూడా కన్నీటి పర్యంతం అవుతున్నారు. తమ కుటుంబ సభ్యునిగా, ఆ కుటుంబ సభ్యుడుగా భావించి వారంతా ఏడుస్తున్న పరిస్థితి ఉంది. ఓవైపు వారి కుటుంబాలు కుటుంబాలు తరలి వచ్చి ఆయన పార్థివదేహాన్ని చూస్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తానికి నిన్న ఇక్కడ యాక్సిడెంట్ కాగానే రఘుబాబు ఇక్కడ స్థానికులతోటి కొంత మాట్లాడి ఆయన అంటే సో రఘుబాబుకు సంబంధించిన ఆ వాహనం డ్రైవరు ఇక్కడ ఆపి, అంటే ఆ బండిలో ఆ కారులో ఆ బైక్ మొత్తం ఇరుక్కుపోయింది. సో అంత స్పీడ్లో ఉన్నారు. ఈ బండిని ఇలా అడ్డంగా కొట్టడంతో అక్కడికక్కడే జనార్దన్ రావు మృతి చెందిండు. సో మొత్తానికైతే ఆ వెహికల్ అంటే ఎవరైతే బండి ఢీకొట్టిన సినీ నటుడు హాస్య నటుడు raghubabu ఉన్నారు. అతను ఇక్కడ నుంచి వెళ్ళిపోకుండా వెంటనే పోలీసులకు సమాచారం అందించి ఇక్కడ ఉన్న ప్రజలతోటి ఆ డ్రైవర్ని డ్రైవర్తో పాటు పోలీస్ స్టేషన్ వెళ్ళి అక్కడ విషయం చెప్పి ఎస్పీ ఆఫీస్ కూడా వెళ్ళడం జరిగిందని పోలీసులు అయితే చెప్తున్నారు. దీని వ్యక్తిగత పూచికత్తు పైన నిన్న raghubabuను అయితే విడుదల చేసిరు. ఆ డ్రైవర్ పైన అది పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు అయితే చేస్తున్నారు. ఇప్పుడు ఈరోజు పెద్ద ఎత్తున ఆ యొక్క కర్మ ఆ యొక్క అంతిమయాత్ర కార్యక్రమాన్ని నిర్వహించేందుకు అన్ని పార్టీల నాయకులు అయితే పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. అక్కడ ఎలా ఉంది పరిస్థితి, అక్కడ ఉన్న కొంతమంది నాయకులతోటి మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. కెమెరామ్యాన్ సాయితో ప్రేమ్, సుమన్ టీవీ, నల్గొండ.